నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఆకాకరకాయలు ఇవి విత్తనాలు కానీ మొలకలు కానీ నాటుకునేది మే నెలలో మంచిదండి. మే నెలలో ఎక్కువ బాగా జర్మినేషన్ బాగుంటుంది అనమాట. విత్తనాలు సేకరించిన విత్తనాలని ఏప్రిల్ మే నెలల్లో నాటేసుకోవాలి. ఇలా నాటిన విత్తనాలు తొలకరి ఉరుములు మెరుపులు వస్తాయి కదా, ఆ టైంలో మొలకెత్తుతాయి అన్నమాట. ఇలా నేను లాస్ట్ ఇయర్ కూరగాయలు మార్కెట్ నుంచి తీసుకొచ్చినవి వండుకుంటాం కదా కూరలు, వండుకునేటప్పుడు వచ్చిన ముదిరి ముదిరి గింజలు విత్ పండిన విత్తనాలన్నీ కూడా మొక్కల్లో వేస్తూ ఉంటాం. అలా వేసిన మొక్కల్లో ఒక కుండీల్లో అయితే ఒక పదిహేను ఇరవై మొక్కలు వచ్చినాయండి. ఇది లాస్ట్ ఇయర్ వేసిన దుంప. ఆల్రెడీ ఏప్రిల్ నుంచి పూత స్టార్ట్ అయ్యింది. కాకపోతే ఇది male male plant, female plant ఇంకా చిగురు రాలేదండి, చిన్న చిన్నగా ఉందన్నమాట. అవి సంవత్సరం అంతా సుప్తావస్థలో ఉండి ఒక్కసారి తొలకరి రాగానే మే జూన్ నెలలో యాక్టివేట్ అయ్యి మొక్క మళ్ళీ పెరగటం మొదలవుతుంది. ఇలా విత్తనాలు ఏప్రిల్ మే నెలల్లో నాటుకుంటే అవి మీకు జూన్ జూలైకి మొలకెత్తుతాయి. ఆ మొలకెత్తిన విత్తనాలు మొక్కల్ని కాస్త దగ్గర దగ్గరగా వేసుకుంటే అందులో ఏ ఎన్ని మేలు ఎన్ని ఫిమేల్ అవుతాయో కూడా తెలియదు కదా మనం చెప్పటం. మొక్కలు వేసేసుకుని అన్నీ ఇప్పుడే సీజన్ అండి, ఏప్రిల్ మే జూన్ అంతే. మళ్ళీ వీటిని ఒక దగ్గరే నాటుకోవటం వల్ల ఏమైందంటే ఏమవుతుందంటే పూత అవన్నీ ఒకేసారి ఒకే దగ్గరలో వస్తాయి కాబట్టి మీకు పాలినేషన్కి ప్రాబ్లం ఉండదు. వీటికి ఆకాకరకాయలకి ఏంటంటే పాలినేట్ అవ్వాలంటే మేల్ ఆర్ ఫీమేల్ రెండు కూడా ఒకే దగ్గరలో ఎక్కువ మొక్కలు ఉండాలన్నమాట. చూసారా, మనం ఈ చిన్న చిన్న మొక్కలన్నీ కూడా కాస్త నీడ పట్టున నాటుకుంటే ఒక వారం పది రోజులు నీడ బాగా ఉంటే తర్వాత ఈ పెద్ద మొక్కల్ని మనం తీసుకోవచ్చు. ఇవన్నీ నిజంగా పూత టైం వచ్చిన తర్వాత అప్పుడు మనం సపరేట్ చేసుకోవాలి. వేసిన మొదటి సంవత్సరం ఏదో అరకొర ఒకటి రెండు కాయలు వస్తాయండి. రెండో సంవత్సరం నుంచి దుంప బాగా ఊరి బాగా కాయలు వస్తాయి అన్నమాట. మీకు మార్కెట్లో అవైలబిలిటీలో దుంపలు అవి దొరకకపోతే ఇలా విత్తనాల ద్వారా కూడా ఆగాకర మొక్కలు పెంచుకోవచ్చు.